నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు పది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న నైట్ రెండు గంటలకు జగిత్యాల వచ్చిన, నా ఎంబర్ రాంగా ఒక ఎనిమిది మందిని ఎక్కించుకొచ్చిన, అందరు క్షేమంగా వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. మళ్ళీ రేపు నైట్ వెళ్తున్నా, మళ్ళీ ఒక టూ డేస్ ఉంటా అక్కడ. రెండు ఇన్నోవా క్రిస్టల్ ఉన్నాయి తీసుకొచ్చేటి. ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే గట్రా ఎప్పుడు రాంగా రిటర్న్లు ఎక్కించుకొని వస్తాయి. ఈ బండి విషయానికి వస్తే ఒక డాక్టర్ సార్ది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండి. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ మార్చిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. టూ థౌజండ్ థర్టీ ఎయిట్ వరకు దీని జీవితకాలం ఉంటుంది. Tata Harrier X Z plus top end model. పైన బ్లాక్ వచ్చి కింద రో మెరూన్ వస్తుంది. పానరోమిక్ సన్ రూఫ్ ఉంటుంది. పది ఎయిర్ బ్యాగులు వస్తాయి. Push button start, auto climate control A C, cruise control, voice commanding, steering controllers వస్తాయి. ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిన ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టంలో నావిగేషన్ కూడా ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. చిన్నగా ఈ బంపర్కు ఒక గీత ఉంది, ప్లస్ ఈ ఫెండర్కు చిన్న గీత ఉంది. సారు దీన్ని బాగా ప్రాణం లెక్క కాపాడుకుంటాడు. ఇప్పుడే డ్రైవర్ని అడిగిండు ఇది ఎక్కడ గీత పడ్డదని నా ముంగట్నే. అందుకోసం ఆ విషయం కూడా చెప్తున్నా. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. రెండు వేల ఇరవై మూడు జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, కానీ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసి రెండు వేల ఇరవై మాత్రమే. వాళ్ళు త్రీ ఇయర్స్కు బండి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కేవలం యాభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీసు రిప్లేస్ కాలే. కస్టమర్ ప్రైస్ వచ్చేసి ఇరవై లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ సార్. ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఈ నెంబర్లలో ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేసి సార్, సార్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం, సార్ దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇదే ఈ బండి ఇది ఎట్లా తగిలిందని అడిగింది ఇప్పుడే సార్ నా ముంగట. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. టైర్లు అయితే మైనస్, షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇగో దారం తేలింది ఇక్కడ టైరు. ఇది ఫైవ్ సీటరు డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి మొత్తం ఈ పైన రోకు మూడు మూడు అంటే ఇటు మూడు ఇటు మూడు ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్. మొత్తం పది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, తెలంగాణ లోకల్ సార్. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎక్కడ ఒక్క రూపాయి పని లేదు. ఇక టైర్లు ఒక్కటి మాత్రం వేసుకోవాలి. Tata Harrier X Z plus top end model. Customer ధర ఇరవై లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది సార్. స్టెప్ని కింద ఉంటాయి. స్టెప్ని ఇప్పటివరకు ఓపెన్ కాలేదు సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చింది అట్లనే ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఇది కొంచెం బిల్ట్ క్వాలిటీ బండ్లు కాబట్టి ఆ టాటా బండ్లకు కొంచెం రస్టింగ్ వస్తుంది, కానీ ఈ బండికి అయితే ఎక్కడేం రాలేదు. ఈ టైర్ బాగుంది.
సార్ వాళ్ళు రెండు టైర్లు వేసినట్టున్నారు సార్. అటు సైడ్ టైర్ దారాలు తేలింది కానీ ఇటు సైడ్ టైర్ మంచిగా ఉంది, సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంటుంది, కో డ్రైవర్ది నార్మల్ సీట్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. యాభై నాలుగు వేల ఎనభై ఐదు కిలోమీటర్ తిరిగింది sir. Reading original, reading tampering కాదు. బండికి cruise control, voice commanding, steering controllers, Android music system, auto climate control A C, panoramic sun roof ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, డాక్టర్ బండి. కస్టమర్ ధర ఇరవై లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేసి సార్, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ముప్పై వేలు, సార్ దగ్గర ముప్పై వేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.